ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించున్న మనలను దేవుడు నమ్మకమైన వారినిగా చేయాలని కోరుచున్నాడు. ఎప్పుడైతే మనము అలాంటి నమ్మకమైన వారముగా ఉంటున్నామో అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదము మన మీదికి దిగి వస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఈరోజు దీవెనలు లేవని చింత కలిగి ఉన్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మన దేవుడు నమ్మకస్తుడు కాబట్టి మీరు కూడా ఆయన యందు నమ్మకము కలిగి జీవించాలని ఆయన మీ పట్ల వాంఛించుచున్నాడు. అందుకే దేవుని ఎడల నమ్మకమైన వారికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయని వాక్యములో వ్రాయబడి ఉన్నది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, సహజముగా మనకేమైనా శ్రమ కలిగినప్పుడు మొట్టమొదటిగా మనము కోల్పోయేది దేవుని యందు విశ్వాసము. ఆ తర్వాత ప్రార్థించాలని అనిపించదు. ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో శ్రమలు ఓర్చుకుంటూ కూడా నిన్ను సేవిస్తుంటే, ఆరాధిస్తుంటే, నీ యందు విశ్వాసముంచితే నీవేమిటి ఇలా నన్ను పరీక్షిస్తున్నావు, ఇంకెంతకాలము నేను ఇలా ఏడుస్తూ బ్రతకాలి అంటూ పదే పదే మన మనసులో దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాము. వాక్యము చదవడానికి మనకు మనసు రాదు. నిత్య పోరాటాలతో దేవుని మందిరానికి కూడా వెళ్ళాలనిపించదు. కొన్నిసార్లు శ్రమలకు ఎదురెళ్ళి మరింతగా విశ్వసిస్తున్న, ప్రార్థిస్తున్న తరుణంలో మరింతగా మనము నలువైపుల నుండి శ్రమలకు కొట్టబడుచూ ఉంటాం. అలాంటి సందర్భంలో మనము పూర్తిగా నిరీక్షణను కోల్పోతాం. ఇలాంటి పరిస్థితే ఇకోనియా అంతియా యొక్క ప్రాంతంలోని శిష్యులకు సంభవించింది. వాక్యము ప్రకటించుటకు ధైర్యముగా నిలబడుతున్న ప్రతిసారి, దేవుని కోసము పోరాడుతున్న ప్రతిసారి వారికి శత్రువులు పెరిగిపోతున్నారు, శ్రమలు పెరిగిపోతున్నాయి. తెసలోనికయులకు సైతము ఇలాంటి శ్రమలు పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంలో పౌలు చెప్తున్నాడు, విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి. మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిని గదా, అలాగే జరిగినది. ఇది మీకు తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడితిమి. మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు అన్న వచనముల ప్రకారము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తుంది కూడా ఇదే. క్రీస్తు నిమిత్తము శ్రమ అనుభవించుటకు మనము నియమించబడిన వారము. ఎందుకంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేస్తుంది. శ్రమలలో మనము దేవునిపై మరింతగా ఆధారపడగలము. తద్వారా ఆయన స్వరూపములోనికి మార్చబడగలము. అంతేకాకుండా శ్రమలలో దేవునిపై ఆధారపడటము, ఆనుకోవడము నేర్చుకుంటాం. శ్రమ కలుగక మునుపు త్రోవ తప్పిన మనము శ్రమల ద్వారా వాక్యానుసారముగా జీవించుట నేర్చుకుంటాము. అందుకే యేసు క్రీస్తు వారు కూడా మనకి చెప్తున్నారు, లోకములో శ్రమలు కలుగుతాయని, శ్రమలను బట్టి ఆనందించాలని, శ్రమ దినమున కృంగిపోతే మరణిస్తాము. అదే శ్రమను ఓర్చుకుంటే మన ప్రాణమును కాపాడుకుంటాం, ఫలితముగా జీవకిరీటమును పొందుకుంటామని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, గొప్పగా డబ్బు సంపాదించి గొప్ప పదవులు కలిగి ఉంటే జీవితంలో విజయము సాధించినట్లేనని చాలామంది వారి దృష్టిలో అనుకుంటారు. వారి దృష్టిలో జీవితంలో విజయము సాధించామంటే ఆర్థికంగా, ఉద్యోగపరముగా లేదా విద్యా వంటి రంగాల్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ జీవితంలో విజయం సాధించినట్లేనని చెప్తారు. కానీ శోధనలు, హింసలు, పరీక్షల మధ్య క్రీస్తు మీద నమ్మకముంచాలి తప్ప ఆయనను విడిచిపెట్టకూడదు. కానీ అసలు విజయవంతమైన జీవితము ఏందంటే డబ్బు, హోదాతో కూడిన జీవితము కాదు, కానీ దేవుని ఎడల నమ్మకముతో కూడిన జీవితమే. ఎడారిలో ఎవరిలో ఎంత నమ్మకము ఉందో ప్రభువే తన తీర్పులో విశ్లేషిస్తాడు. క్రీస్తు యొక్క తీర్పు జరుగు సమయంలో బలా నమ్మకమైన మంచి దాసుడా లాంటి యేసు యొక్క అధిక ప్రశంసలు మరియు అందమైన బహుమతులు అందుకోవడానికి మూలసూత్రము విశ్వాసుల యొక్క నమ్మకమే. తన మీద నమ్మకమున్న వారిని ప్రభు ఎంతగానో ఇష్టపడతాడు. విశ్వాసుల యొక్క విశ్వసనీయత యేసుకు ఎంతో విలువైనది. దేవుని మీద నమ్మకముంచిన జీవితమే విజయవంతమైన జీవితము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అన్న వచనము ప్రకారము శ్రమలో నమ్మకముగా ఉండాలి. చనిపోయేంత వరకు తనపై నమ్మకముంచాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అని లేఖనములు సెలవిచ్చిన ప్రకారము మరణము వరకు నమ్మకముగా ఉన్న పౌలుకు దేవుడు జీవకిరీటాన్నిచ్చాడు. జీవితంలో రానున్న శ్రమలను గురించి భయపడవద్దని, సాతాను మనలో కొందరిని చెరసాలలో వేస్తాడని, ఇది మన నమ్మకానికి ఒక పరీక్ష అని, మరణానికి కూడా భయపడకుండా విశ్వాసముతో ఉండాలని, అప్పుడే దేవుడు మనకు జీవకిరీటాన్ని ఇస్తాడని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా మనకు చెప్పుచున్నది. అందుకే చిన్న చిన్న విషయాల్లో కూడా దేవునికి మనము నమ్మకముగా ఉండాలి. లేఖన భాగములో చూస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనాన్ని గనుక చూస్తే, కొద్దిపాటి విషయాల్లో కూడా నమ్మకముగా ఉన్న వారిని ప్రభు అనేకమైన వాటిపై నియమిస్తాడని వాక్యములో చెప్పబడినది. అందుకే అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుకొనమని అతనితో చెప్పెను అని లేఖనములో వ్రాసి ఉన్న ప్రకారము ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాల్లో కూడా చాలామంది క్రైస్తవులు వారి నమ్మకాన్ని కోల్పోతున్నారు. అది మంచిది కాదు. ఈ భూమిపై మనము దేవుని కోసము సేవ చేసిన తీరుకు ఫలితము రాబోయే యుగాలకు విస్తరిస్తుంది. దీనికి బహుమతి నిజముగా ఘనముగా ఉంటుంది. రాబోయే కాలములో దేవుని రాజ్యములో నమ్మకము, బాధ్యత, ఘనతలతో కూడిన పదవులు యేసు ప్రభుతో ఆనందములో వంతు కలుగుతాయి. అందుకే దేవుని పని చేయుటలో నమ్మకముగా ఉండాలి. యెషయా పరిపాలిస్తున్న 18వ సంవత్సరములో దేశాన్ని పవిత్రము చేశాక తన దేవుడైన యెహోవా ఆలయాన్ని బాగు చేయడానికి కొంతమందిని పంపాడు. వారు దేవుని పనిని ఎంతో నమ్మకముగా పూర్తి చేసి దేవుణ్ణి మహిమపరిచారు. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి వెంబడించడానికి మనకు నమ్మకమైన మనసు ఉండాలి. దేవా యెహోవా, అబ్రహామును ఏర్పరచుకొని కల్దీయుల ఊరను స్థలము నుండి ఇవతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టిన వాడవు నీవే. అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారు దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము అబ్రహాము దేవుని యందు నమ్మకమైన మనసుతో ఉన్నాడు. కాబట్టి తన ఒకే ఒక కొడుకు ఇస్సాకును దేవునికి బలిగా ఇవ్వడానికి కూడా వెనుక తీయలేదు గనక దేవుడు అబ్రహామును దీవించాడు. అబ్రహాము సంతానాన్ని తన వాగ్దానము ప్రకారము వృద్ధి చేసి లెక్కకు ఆకాశ నక్షత్రాల్లాగా సముద్ర తీరపు ఇసుక రేణువులాగా చేశాడు. అబ్రహాము సంతతి వారు శత్రువుల దేశాలను స్వాధీనము చేసుకున్నారు. అబ్రహాములో నుండి వచ్చిన యేసు మూలముగా యావత్ ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. అందుకే దేవునికి ప్రతిష్ఠించబడిన వారు నమ్మకమైన వారని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు త్రోవ తప్పిపోయినప్పుడు తక్కిన లేవి గోత్రికుల్లాగా సాదోకు వంశీయులు తప్పిపోలేదు. లేవీలో సాదోకు సంతానము మాత్రమే దేవుని కొరకు నమ్మకస్తులుగా నిలిచారు. అందుకే వారికి తగిన ప్రతిఫలము దేవుడిచ్చాడు. వారు దేవుని ఆజ్ఞలను శిరస వహించి నమ్మకముగా సేవ చేశారు. కారణము, వారు తమను తాము దేవునికి ప్రతిష్ఠ చేసుకున్నారు కనుక ఇది సాదోకు సంతతి వారైన నాకు ప్రతిష్ఠించబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఏలైనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము విశ్వాసులుగా ఈ జీవితములో మనము చేసే నమ్మకమైన సేవపై మనకు శాశ్వతమైన ప్రతిఫలము ఉంటుందా ఉండదా అన్న విషయంపై ఆధారపడి ఉంటుందని దీనిని బట్టి మనము నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇంటి వారికి అన్నము పెట్టేవారికి మనము నమ్మకముగా ఉండాలి. అందుకే యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా ఇంటివారికి అన్నము పెట్టువారు అనగా సంఘములో ఉన్నవారికి వాక్యాహారము పెట్టు సంఘ కాపరులకు, ఉపదేశకుల గురించి ఇక్కడ యేసు మాట్లాడుతున్నాడు. వారు దేవుని ప్రజలకు నమ్మకముగా ఆత్మ సంబంధమైన ఆహారము పెట్టాలి. ఇదే విషయాన్ని గురించి యేసు పేతురును అడుగుచున్నాడు. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. దేవుడు నియమించిన రాకడ కాలాలు తేదీల గురించి లెక్కలు వేసుకుంటూ కూర్చోవడము కన్నా సంఘములో ఉన్న వారికి నమ్మకముగా సమృద్ధిగా వాక్యాహారము పెట్టడమే ఎంతో ప్రాముఖ్యము. దేవుని ప్రజలను సరిగ్గా పోషించడానికి ఎంతో విశ్వసనీయత అవసరము. అటువంటి నమ్మకమైన వారే ఈ రోజుల్లో యేసు క్రీస్తు ప్రభుకు కావలసినది. అందుకే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడని దేవుని వలన మనము సాక్ష్యము పొందేవారిగా ఉండాలి. దేవుని సేవకుడైన మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో నమ్మకముగా ఉన్నాడు. తన ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడని దేవుడే సాక్ష్యము చెప్పినట్లుగా సంఖ్యాకాండము 12వ అధ్యాయము 7వ వచనములో మనము గమనించగలము. ఇదే విధముగా అస్థిరమైన ఐగుప్తు ధనాన్ని విడిచి మోషే మరణము వరకు దేవునికి నమ్మకముగా పనిచేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చివరి వరకు దేవుని యందు నమ్మకముగా ఉండుటయే విజయవంతమైన జీవితము. కాబట్టి మనం అస్థిరమైన ధనమందు నమ్మకము ఉంచక సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మకముంచాలి. అప్పుడు మనము వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాదిని వేసుకుంటాము. మోషే దేవుని ఇంటి విషయాలన్నిటిలో ఎలా నమ్మకముగా ఉన్నాడో అలాగే యేసు కూడా తనను నియమించిన తండ్రికి నమ్మకముగా ఉన్నాడు. క్రీస్తు మోషే కన్నా గొప్పవాడు. దేవుని ఇంటిలో సేవకుడు మోషే. యేసు ప్రభువైతే ఆ ఇల్లంతటిపై అధికారమున్న దేవుడు. ఇంటికంటే ఇల్లు కట్టువాడే ఎక్కువగా ఆరాధనీయుడు, గౌరవ అర్హుడు. అలాగే ఈయన మోషే కంటే శ్రేష్ఠుడుగా, ఎక్కువ మహిమకు తగినవాడుగా లెక్కల్లోనికి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి మరణకరమైన పరిస్థితుల్లో ఉన్న యేసు పట్ల నమ్మకముగా ఉన్నవారే ఖచ్చితముగా చివరికి తగిన ఫలితమును పొందుతారు. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదనని తన బిడ్డలతో యేసు క్రీస్తు ప్రభు చెప్పిన ఈ మాటలను ఎన్నడూ మర్చిపోకండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగగలవని దేవుడు స్పష్టముగా వాక్యములో సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులన్నీ మన చేతుల్లో ఎల్లవేళలా ఉండవు, కానీ వాటితో ఎలా వ్యవహరిస్తామన్నది మాత్రము మన చేతుల్లోనే ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యేసు క్రీస్తు ప్రభు పట్ల నమ్మకముగా ఉండండి. అప్పుడు మీరు ఖచ్చితముగా తగిన ప్రతిఫలము పొందుతారు. దేవుడు మిమ్మల్ని ఇప్పుడు ఎల్లప్పుడూ మెండుగా ఆశీర్వదిస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండండి. ఇదే అసలైన విజయ రహస్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలనంటే మనము పొరపాట్లన్నిటినీ ఒప్పుకొని నమ్మకమైన బిడ్డలుగా జీవించాలి. ఈ ఆశీర్వాదాలను పొందుకొనుటకు ఇదొక్కటే మార్గమై ఉన్నది. ఈరోజు మనము అలాగున మన పాపములను ఒప్పుకున్నట్లయితే దేవుడు మనలను అత్యధికముగా ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మనల్ని అందరినీ కూడా నమ్మకమైన వ్యక్తులనుగా చేస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా మీ పనులన్నింటిలో మీ జీవితంలోనూ నమ్మకస్తులై ఉంటే ఏ ఒక్కరు మీపై తప్పుడు ఆరోపణ చేయరు. మీరు నిత్యము దేవునికి నమ్మకస్తులుగా జీవించాలని దేవుని చిత్తమై ఉన్నది. ఎప్పుడైతే మీరు దేవుని యందు నమ్మకముగా ఉంటారో అప్పుడు తప్పక కృపాక్షేమములు మీకు కలుగుతాయి. చిరకాలము దేవుని మందిరములో నివాసము చేయుచు ఆయన మీలో నివసించి మీ కార్యాలన్నిటినీ సఫలపరిచి మిమ్మును ఆశీర్వదిస్తాడు. అందుకే నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, నువ్వు పొందబోవు శ్రమలకు భయపడకుము, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అని లేఖనములో అని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి పొందనయున్న మహిమను జీవకిరీటమును చూస్తూ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించుటకు చాలినవాడైన క్రీస్తు వైపు చూస్తూ శ్రమలలో దేవునిపై మరింతగా ఆధారపడి విశ్వాసముతో ముందుకు సాగిపోదాం. అట్టి విశ్వాసము ఈరోజు ఈ వాక్యము వినిచిన మనందరికీ దేవుడు అనుగ్రహించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, పరిపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ నూతన దినములో అయా అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయా, మమ్మల్ని బలపరిచారు. మీకే కృతజ్ఞత వందనాలు. అయా, మేము నీకు నమ్మకస్తులమై ఉన్నప్పటికీ ఈ లోకములో చాలా కష్టాలు పడుతున్నాం. మా కష్టాలు లెక్కింపలేనన్ని ఉన్నాయి. ఈరోజు మేము మా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నాం. నీకు సమస్తము సాధ్యమని మేము ఈరోజు నమ్ముచున్నాం. అయ్యా, నీ గొప్ప శక్తి ముందు మా కష్టాలన్నీ సమస్యలన్నీ చాలా స్వల్పము. కష్టమైన మా సమస్యలన్నిటినీ నీ శక్తిగల హస్తాలతో మా సమస్యలన్నీ పరిష్కరించుము. దేవా, మేమెల్లప్పుడూ నీ యందు నమ్మకము కలిగి ఉండునట్లు, నీ మెండైన దీవెనలకు మేము వారసులగునట్లు మాకు సహాయము చేయము. ప్రభువా, నీవు మమ్మను తప్పకుండా ఆశీర్వదించి మాకు ఆనందాన్ని కలిగిస్తావని స్థిరముగా నమ్ముతున్నాం. మేము శక్తిహీనులముగా ఉన్నప్పుడు నీ శక్తిని మాకు అనుగ్రహించి మమ్మను శక్తివంతులనుగా మార్చుము. దేవా, మేమెల్లప్పుడూ నీ యందు నమ్మకము కలిగి ఉండునట్లు, నీ మెండైన దీవెనలకు మేము వారసులగునట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మా మనస్సు ఎల్లప్పుడూ నిన్ను మాత్రమే ఆనుకొని జీవించినట్లు సహాయము చేయము. మా సమస్యలలోనూ కష్టాలలోనూ నీ పరిపూర్ణమైన ఆశీర్వాదములను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలను తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని నూతన దినములో మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. అయా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి అయా ఈరోజు వారు తలపెట్టిన ప్రతి పనిని సఫలీకృతము చేసి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి బిడ్డలను మీరు సంరక్షించి కాపాడి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లిస్తూ మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.